ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకాత ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకాత ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ಇದು మాట నమ్మాల మక్కువ చూడ. కేంజ ಇದು మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రేలా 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 రే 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 రేలా.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం.
ప్రభునందు ప్రియాత్మీయులైనటువంటి దేవుని యొక్క బిడ్డలందరికీ నిండార వందనాలు. ఆరాధన టీవీ, నిరీక్షణ, శుభవార్త టీవీలో వాక్య వీక్షి వీక్షిస్తున్న ప్రజలందరికీ నిండార వందనాలు. నాకు దేవుడిచ్చినటువంటి నా తల్లిదండ్రులు సంపాదించింది రెండున్నర ఎకరాల భూమి, అలాగే నా యొక్క మంచి భార్య ఇచ్చాడు దేవుడు. ఆ భార్య యొక్క సహకారంతో ఆమె తాడు ఇవన్నీ పెట్టి ఆ కట్టగా ఇంకా నేను ఆ సరిపోని డబ్బుకి ఈ టీవీలో చూపించినప్పుడు అనేకులు స్పందించి సహకరించి త్వరగా కిందన ఓల్డేజ్ పైన చర్చి కట్టడానికి మరి సహకరించిన మీ అందరికీ నిండారు వందనాలు. సహకరించిన ప్రతి బిడ్డ నూరింతలుగా వెయ్యింతలు ఫలించి వారి పిల్లలు పిల్లలు దీవించబడాలని ప్రార్థిస్తూ ఈ సహాయం చేసిన మీ అందరికీ నిండారు వందనాలు తెలియజేస్తూ thank you, thank you. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. ఈ సుందరమైన మందిరానికి సహాయం చేసి మీరు ఎంతో దీవించబడ్డారు. అందుని బట్టి దేవుని స్తుతిస్తూ మహింపరుస్తూ మీ అందరు దీవించబడాలని అనుదినము ప్రార్థన చేస్తున్నా మీ దైవ సేవకుడు N Isaac Sagar, Jesus Power Gospel Mission, Yesu Shakti సువార్త ఆ పరిచర్య మీకు నిండారు వందనాలు తెలియజేస్తుంది. సహాయం చేసిన ప్రతి ఒక్కరికి నిండారు వందనాలు.
ప్రభునందు ప్రియ ప్రేక్షకులైనటువంటి ఈ ఆరాధన టీవీ ఛానల్ చూస్తున్న ప్రియ ప్రేక్షకులందరికీ, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నిండార వందనాలు. దేవుని యొక్క బిడ్డలారా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అద్భుతంగా మనల్ని ప్రేమించి ఈ ముగింపు నెలలోకి డిసెంబర్ నెలలో అడుగు పెడుతున్నాం. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత గొప్ప దేవుడు. ఈ సమయాన్ని చూడలేక, ఈ దినాన్ని చూడలేక, ఈ రోజుని చూడలేక మనకంటే జ్ఞానవంతులు, విద్యావంతులు, ఐశ్వర్యవంతులు, ఎంతో గొప్ప గొప్ప వాళ్ళ పేర్లు చెప్పుకుని గొప్ప గొప్ప వాళ్ళని చెప్పుకుంటున్న వ్యక్తులు ఈ దినాన్ని ఈ భూమి మీద లేరు. ఎంతోమంది ఈ భూగర్భంలో కలిసిపోయారు. నిన్ను నన్ను మనందరినీ ఆ మహాదేవుడు మన రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు మనల్ని ప్రేమించి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ ఐదో తారీఖులకు అడుగు పెట్టించాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. ఈ ఫస్ట్ వీక్లో ఈ విధంగా కలుసుకొని మహాదేవుడిని హెచ్చించే భాగ్యం ఇచ్చాడే.
ఎంత గొప్ప దేవుడు! దేవునికి బిడ్డలారా, ఈ సమయంలో నా సృష్టికర్త అయిన ప్రభు, నా ప్రభు అని యేసుక్రీస్తు ఈ భూమి మీదకి ఎందుకు రావాల్సి వచ్చింది? వచ్చి ఆయన ఏం చేశాడు? ఏమైనా ఆస్తులు కానీ అంతస్తులు కానీ ఏమైనా సంపాదించాడా? ఏమి సంపాదించాడు? ఎందుకు వచ్చాడు? నా టైటిల్ ఏంటంటే ఎందుకు వచ్చాడని క్వశ్చను. ఏం ప్రపంచంలో ఎంతోమంది వస్తున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కొంతమంది వారి జన్మకి సార్థకం చేసుకుంటున్నారు, కొంతమంది వారి జన్మ ఎందుకు పుట్టాడని అనిపించుకునేటట్టు చేస్తున్నారు. కొంతమంది మరి కొద్ది రోజులు ఉంటే బాగుండండి, ఆయన ఆయన అన్నీ చక్కబెట్టి మంచి లైఫ్ పిల్లలకు కానీ, మన దేశానికి కానీ, మన యొక్క రాష్ట్రానికి కానీ, మన యొక్క గ్రామానికి కానీ ఏదో మేలు చేసేవాడండి, ఆయన ఉంటే అందరికీ మేలు చేస్తాడండి అని చెప్పుకునే విధంగా కొంతమంది జీవితాలు వాళ్ళే తలుసుకుంటేప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి నేటి దినాన్ని నేను ఎందుకు వచ్చాడు ప్రభు అని యేసుక్రీస్తు అంటే, నేను పాపులను పిలువ వచ్చితిని కానీ నీతిమంతులను పిలువ రాలేదని మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము పదమూడు వచనంలో చక్కని మాట ప్రభు అని యేసుక్రీస్తు వివరంగా చెప్తున్నాడు. నేను పాపుల్ని పిలువ వచ్చితిని అంటుండు. ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించుకున్నాం. పరిశుద్ధ వేద గ్రంథంలో తొమ్మిదో అధ్యాయము పదమూడో వచనంలో చక్కని మాట ఉంది. అయితే నేను పాపులను పిలవచ్చితిని కానీ నీతిమంతులను పిలవ రాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అను వాక్యభావమేమిటో మీరు వెళ్ళి నేర్చుకునడని చెప్పెను. దేవునికి స్తోత్రం. Glory to the God. Amen, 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 amen. ఓ గొప్ప దేవుడా స్తోత్రం నాయన. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. నేను పాపులను పిలవచ్చితిని, నేను నీతిమంతుల కోసం రాలేదు. నీతిమంతుడు ఎప్పుడు కూడా నీతిగా బ్రతుకుతాడు. కానీ పాపిష్టి జనాంగం ఏం చేస్తాడంటే వాడు బాగుపడ్డు, బాగుపడే వ్యక్తిని పాడు చేస్తాడు. సమాజానికి, సంఘానికి, చివరికి కుటుంబానికి కూడా భారమైనటువంటి వ్యక్తులుగా ఉంటాడు. ఈ పాపపు తలంపులు, పాపపు ఉద్దేశాలు. ఈరోజు టీవీలు చూస్తున్నారు, ఈరోజు టీవీలు చూస్తున్నారు, పేపర్లలో చూస్తున్నారు. వయసుతో సంబంధం లేకన్నా భయంకరమైన రోత జీవితం జీవిస్తూ ఉన్నారు. అటువంటి రోత పనులు చేస్తున్న వ్యక్తుల్ని ఈ లోకంలో ఎవరు కూడా కొంతమంది అయితే వేషం ఎలాగుంటుందంటే చాలా మంచోళ్ళలాగా, పెద్ద పెద్ద ఆఫీసర్స్ ఎలాగుంటారంటే చాలా నీతిమంతులుగానే కనిపిస్తూ ఉంటారు. కానీ భయంకరంగా వారి యొక్క క్యారెక్టర్, వారి యొక్క జీవితం భయంకరంగా ఉంటుంది. అటువంటి వ్యక్తుల్నే నేను నీతిమంతులు పిలవ రాలేదు, అటువంటి వ్యక్తులకి నేను వచ్చాను. నేను వచ్చి వారి పాపాన్ని విమోచించడానికి నేను వచ్చాను కనుక నన్ను నమ్ముకున్న వ్యక్తికి ఆ పాప విమోచన జరుగుతుందని ఎంత గొప్ప దేవుడు. నేను పాపుల్ని పిలవచ్చుతునుగా నీతిమంతులు పిలవరాలేదు కనుక కనికరమనే కోరుచున్నాను. ఎస్, కనికరమైన కోరుచున్నాడు. నిజంగా వృద్ధులాశ్రమం పెట్టడం చాలామంది మీకేమైనా ఫారెన్ సొమ్ము వస్తుందా, చాలామంది అడుగుతూ ఉన్నారు. కానీ నేను అన్నాను, నా దేవుడు ఫారినోళ్ళ కన్నా గొప్పోడు. ఆ ఫారినోళ్ళకి కూడా ఆ ఫారినోళ్ళు పోషించి వారి సమృద్ధిగా ఇచ్చి వారు అనేకులకి ఇచ్చేటట్టు చేసింది కూడా నేనే. వాళ్ళు చేసిన దేవుణ్ణి ఈ ఇండియా ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆయన మీద ఆనుకున్న వ్యక్తులకి ఆ ఫారినోళ్ళ కన్నా గొప్పగా చేస్తాను. ఇదిగో ఫారినోళ్ళకున్న మనసు కన్నా గొప్ప మనసు మీకు ఇస్తానని నా మనసులో ఈ బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర మతి స్థిమితం లేక, ఒంటి మీద బట్ట లేక ఈ యొక్క భయంకర పరిస్థితిలో ఉన్న వ్యక్తులను తీసుకెళ్ళి వారికి వైద్యం చేసి వారిని మన ఓల్డేజ్ హోమ్లో, వృద్ధులాశ్రమంలో పెట్టి వారు చనిపోయిన వరకు, నేను బ్రతికినంత వరకు నేను వాళ్ళు పోషించాలని నిర్ణయం తీసుకుని ఈ కార్యక్రమం మొదలెట్టేటప్పుడు ఆటోమేటిక్గా ఈ టీవీ చూస్తున్న ప్రేక్షకులు కల్లారా చూసి వాళ్ళు ఏం చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టినే ఈ యొక్క వృద్ధులాశ్రమాన్ని నడిపించగలుగుతున్నాం. ఏంటి ఎక్కడైనా ఫారెన్ పండా లేకపోతే ఏంటి, ఏ పండులు లేవు. ఏసై పెద్ద పండు ఆయన కానిస్తే ఆయన ద్వారాలు తెరిచి మీ మీ హృదయాలు తెరిచి మీరు ప్రేరేపణ కలిగి మీరు పంపిస్తున్న అమౌంట్ ఉందే అది వాళ్ళు పోషించబడుతుంది. ఆయన పోషించగలడు, ఆయన కుటుంబాలు కట్టగలడు, కుటుంబాల్ని కట్టగలడు, కుటుంబాలు పోషించగలడు, ఏదైనా చేయగలడు, ఏదైనా చేయగల సమర్థుడైన దేవుణ్ణి నమ్ముకున్నాం అండి. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద సముద్రాన్నే చీల్చివేశాడు. చీల్చివేసి ఆరిన నేల మీద ప్రజలు నడిపించాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. మనం కా చిన్న కాలువని ఆపడానికి మా పెదనాన్న ఒక ఆయన ఉండేవాడు. ఆయన కొండల మీద వస్తున్న వాగు వాటర్ని ఆపి వ్యవసాయం చేద్దాన్ని విస్తారంగా భూమిని, ఆ కొండ మీద ఉన్న భూమిని అంతా సదును చేసి ఇచ్చేద్దామని చేశాడు. కానీ ఎక్కువ వాటర్ వచ్చేటాడు ఈయన కట్టిందల్లా కొట్టుకెళ్ళిపోయేది. చూసారా? అంటే మనం ఏదైనా చేద్దామంటే చేయలేము. అది మనం వేసింది కొన్నాళ్ళ పాటే పనిచేస్తుంది. కానీ దేవుడు శాశ్వతమైన దేవుడు. శాశ్వతమైన దేవుడితో మనం లింక్ పెట్టుకున్నాం, ఆయనతో కలిసి ఉండడానికి ఇష్టపడ్డాం. కాబట్టి ఆయన కూడా ఇలా ఇష్టపడిన వ్యక్తులంటే ఆయనకి ఎంతో ఇష్టం అండి, ఆయనకి ఎంతో ఇష్టం. నన్ను ఇష్టపడిన వ్యక్తులు, నేను ప్రేమించే వ్యక్తులు, వారు ఏ సమస్యలు ఉన్నా ఆ సమస్య నుండి తప్పించే బాధ్యత నాదని బాధ్యతగా కలిగినటువంటి వ్యక్తి కొనకుడు నిద్రపోని దేవుణ్ణి మనం నమ్ముకున్నాం. మనమైనా నేను పల్లెటూరులో యేసుప్రభు నమ్ముకోకముందు లేగు లేగు లేగున అని లేపేవారు. తెల్లవారికాయ నాలుగు గంటలకి ఐదు గంటలు లేపి మళ్ళీ రాత్రి పడుకోబెట్టేవారు దేవుణ్ణి. కానీ ఈ దేవుడు అలా కాదు. ఈ దేవుడు ఎటువంటి అంటే కొనకుడు నిద్రపోడు. ఏ రోజైతే ప్రభుని నమ్ముకున్నానో ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా నేను బ్రతికినంత వరకు కూడా నన్ను సంఖని సంటి పిల్లల్ని ఎత్తుకున్నట్టు నన్ను నడిపిస్తూనే ఉన్నాడు. అలాంటి దేవుడు నమ్ముకున్నాండి. ఎంత గొప్ప దేవుడు. పాపిష్టి జీవితం జీవిస్తూ పేకాట ఆడుతూ తాగుడు తాగుతూ భయంకరం తెల్లవారేసరికే చెట్టు కింద తాటికలు దొరికితే మాకు ఎక్కువ తాడి చెట్టు కిందకి వెళ్ళిపోయి తాటికలు తాగుతూ భయంకరంగా జీవితం జీవిస్తున్న నాలాంటి పాపిష్టి జీవితం జీవిస్తున్న నన్ను పిలిచి నన్ను పరిశుద్ధంగా చేసి ఈరోజు ఆయనతో పాటు నడిచే భాగ్యం ఇచ్చాడు. నా చేయి పట్టి నడిపిస్తున్నాడు. అటువంటి భాగ్యం నువ్వు పొందాలంటే పాపిష్టి అంటే జీవితాలు జీవిస్తున్న పాపుల్ని పిలవచ్చాను. ఎంత గొప్ప మాట అంటాడు. అయితే నేను పాపుల్ని పిలవచ్చుతును కానీ నీతిమంతులు పిలవరాలేదు కనుక కనికరమనే కోరుచున్నాను, కానీ బలిని కోరట్లేదు. బలైపోవాలి. నేను నిన్నో మొన్న టీవీలో చూశాను, ఆ యూట్యూబ్లో కూడా చూసా. వాళ్ళు ఎలాగంటే ఒక పార్టీ వాళ్ళు మరో పార్టీ వాళ్ళు ఎంటదోలు కొట్టి చంపేస్తున్నారు. ఈ అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ పార్టీ వాళ్ళు వెళ్ళి చంపేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వస్తే ఏమవుతుందో చెప్పండి, ఆలోచించండి. ఎక్కడికి వెళ్ళిపోతుంది దేశం? ఎక్కడికి వెళ్ళిపోతున్నారు ప్రజలు? ఎక్కడికి వెళ్తున్నారు? దేవుడు సృష్టించిన జనాంగము. వాళ్ళు ముస్లిం అయినా, హిందువు అయినా, క్రైస్తవుడైనా, ఎవరైనా దేవుడు సృష్టించిన మనిషివి నువ్వు. ఈ భూమి మీద అన్నాలు ఉంటావు, నువ్వు గమనించు. నీ రక్తబిగి ఉందని పరిగెడుతున్నావు. ఈ రక్తబిగి కాస్తంత డౌన్ అయితే చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడు, ఈ సమయంలో నేను చెప్తున్న మాట ఏంటంటే దేవుని యొక్క వాక్యం నుండి చెప్తున్నాను. దేవుడు నేను మిమ్మల్ని పిలుస్తున్నాను, అయ్యా రండి రండి. ఇది చూడండి, మా ఊర్లో ఈ యొక్క టాపీ మేస్త్రులు, లేబర్ వీళ్ళంతా కూడా మేషన్ వర్క్ చేస్తున్న హెల్పర్స్ వీళ్ళందరూ కూడా ఒక దగ్గర గుంపులా కూర్చుంటారు. తెల్లవారేసరికి ఉంటారు. యజమానులు ఎవరైతే ఈ బిల్డింగ్ కట్టుకుంటున్న యజమానులు ఉన్నారో వాళ్ళు వెళ్ళి అయ్యా మా దగ్గరికి రండి కూలికి అని పిలుస్తారు. పిలిచేటప్పుడు సాయంత్రం వరకు పనిచేసిన తర్వాత సాయంత్రం మంచిగా చేస్తే ఏం చేస్తాడంటే వాడికి ఇచ్చిన ఒక మేస్త్రికి వెయ్యి రూపాయలు, హెల్పర్కి ఐదు వందలు, ఇలాగా ఐదు వందలు ఆరు వందలు ఇస్తారు. ఆయన బాగా చేస్తున్నారని అనిపిస్తే మరొక వంద రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాడు. అంటే పిలిచినవాడు తప్పనిసరిగా నమ్మదగిన వాడు, పిలిచినవాడు జీతం ఇస్తాడు. అలాగే నిన్ను నన్ను మనందరిని లోకంలో ఉన్న సకల పరిశుద్ధులైనటువంటి దేవుడు సకల మానవాళిని పిలుస్తున్నాడు. నీ యొక్క బలహీనత, ఒక ఆయన నేను చూశాను కల్లారా, ఆయన భయంకరటువంటి తప్పు చేసి సంపాదించిన దాన్ని అనేకులకి తీర్థయాత్రలు కానీ రకరకాలు చేసి డబ్బంతా ఖర్చు పెట్టి ఇచ్చేస్తున్నాడు. దానికి ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఒకసారి ఒక పుణ్యక్ష పుణ్యయాత్రలకు వెళ్తున్నారు. వెళ్తుంటే ఈ వ్యక్తికి వెళ్ళడానికి కుదరక ఆయన పేరు మీద ఒక కాకరకాయ ఇచ్చాడు. ఈ కాకరకాయని పట్టుకెళ్ళి నా పేరు మీద మీరు ఎక్కడ మునిగితే అక్కడ ఈ కాకరకాయని ముంచండి, నా పాపాలను పోతాయని వాడు ఆ కాకరకాయ ఇచ్చి పంపించాడు. వాళ్ళ దేశం అంతా తిరిగాడు, పుణ్యక్షేత్రాలు ఎక్కడ మునిగారు అక్కడ ముంచారు దాన్ని. చివరికి దాన్ని తీసుకొచ్చి లాస్ట్లో ఆ వ్యక్తికి ఇచ్చారు. ఇదిగోరా, మేము తిరిగిన మా పాపాలన్నీ కడిగేసుకున్నాం, తెగ అన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళాం, మా పాపాలు కడిగేసుకున్నాం అని చెప్పి వాడికి నీ పాపాలు కూడా పోయారని కాకరకాయ ఇచ్చారు. ఆహా అలాగా అని చెప్పి వాళ్ళు వీటినే కాకరకాయని కొరికి చూశాడు. కొరికి చూసేసరికి కాకరకాయ సేదు సేదుగానే ఉండిపోయింది. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, మనిషి గుణం మునిగితే పోయే గుణం కాదు. మనిషి గుణాన్ని మార్చగల సమర్థుడైన దేవుడు ఎవరున్నారంటే భూమి మీద అది ప్రభు అని యేసుక్రీస్తే. మనసును మార్చాలి. ఇది చాలామంది పిచ్చోళ్ళు ఏంటంటే మతం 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 మతం, ఇది మతం ఏం కాదండి, మనసులు మార్చేది. కఠోరమైన వ్యక్తుల్ని కనికరగల వ్యక్తిగా మార్చేస్తున్నాడు. కఠోరమైన జీవితాలు జీవిస్తున్న వ్యక్తుల్ని భార్యను సంతోషపెట్టరు, పిల్లలు సంతోషపెట్టరు. భయంకరంగా తిరుగుతున్న ఈ తిరుగుళ్ళు తిరుగుతున్న వ్యక్తుల్ని దేవుడు వాళ్ళ హృదయాలు మార్చేస్తున్నాడు. హృదయాలు మార్చి హృదయాలు మార్చే దేవుడు మన దేవుడు తప్ప ఇది మతం కాదు. చాలామంది పిచ్చి ఆలోచనలు పడుతున్నారు మతం మతం అని. మతం కాదండి, మార్గము. నువ్వు సరైన మార్గంలో నడువు నాయనా అని ఆయన పిలవడానికి వచ్చాడు. పిలిచి ఆ మార్గాన్ని చూపిస్తూ నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని చెప్పి మార్గాన్ని చూపించే ఏకైక దేవుడు ప్రభు అనేసి క్రీస్తు. అంతేగాని నేను వచ్చాను, నేను వెయ్యి మందిని పెళ్లి చేసుకున్నాను, లేకపోతే ఎంతమంది ఇద్దరేసి ముగ్గురేసి పిల్లలు చేసుకుని నువ్వు కూడా చేసుకోరా అని చెప్పే వ్యక్తి కాదండి. ప్రపంచం మీద భూమి మీద పరిశుద్ధి అయిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఏకైక దేవుడు ప్రభు అనేసి క్రీస్తు ఒక్కడే. ఆయన పరిశుద్ధుడు, ఆయన వెంబడించేవాళ్ళు పరిశుద్ధంగా ఉండాలి. ఆయన పరిశుద్ధుడు, యథార్థవంతుడు, నీతిమంతుడు. నేను అప్పుడప్పుడు అంటాను, టీవీలోను మన సంఘాల్లోనూ చెప్తుంటాను, దేవుని యొక్క ఆశీర్వాదాలు నిండారా నీ ఇంట్లో రాసులు రాసులు ఆశీర్వాదాలు ఉండాలంటే ఆయన పరిశుద్ధుడు కనుక నువ్వు కూడా పరిశుద్ధుడి అయి ఉండాలి. ఆయన యథార్థవంతుడు కాబట్టి నువ్వు కూడా యథార్థంగా జీవించు. ఆయన నీతిమంతుడు కనుక ఆయన నామాన్ని ధరించుకున్న నీవు కూడా నీతిగా బ్రతుకు. ఈ పరిశుద్ధత, యథార్థత, నీతిని ధరించుకున్న వ్యక్తిని చెయ్యి పట్టుకుని నడిపిస్తాడు. ఇప్పుడు అరవై ఒక్క సంవత్సరం దాటిపోయినా నా చెయ్యి పట్టి కొండల్లోనూ లోయల్లోనూ అడవుల్లోనూ దట్టమైనటువంటి అడవుల్లో ఆ గ్రామ గ్రామాలకు ఆ కొండల మీదకి వెళ్ళి సంఘ స్థాపన చేస్తూ యేసే నిజదేవుడని చెప్పి వాళ్ళు పరిచయం చేసి ఆ మహాదేవుణ్ణి వాళ్ళకి అందించి మేము రాగలుగుతున్నామంటే ఆయన చేయి పట్టుకుని నడిపిస్తున్నాడు. కాబట్టి ఇంత యాత్ర నా జీవితం యాత్రికుని వల్లే అనేక స్థలాలకి ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఈ కొండల్లోనూ లోయల్లోనూ అడవుల్లోనూ ఈ ప్రజలతో మమేకమైపోయి తిరుగుతూ ఉన్నానంటే కేవలం పరిశుద్ధుడైన దేవునితో నడుస్తున్నాను. ఆ పరిశుద్ధత నన్ను ధరించుకున్నట్టు చేశాడు, నా చేయి పట్టుకుని నడిపిస్తున్నాడు. ఎంత ఆశ్చర్యం అంటే వెళ్ళిన స్థలం వల్ల దీవించబడుతున్నారు. వెళ్ళిన స్థలంలో ప్రార్థన చేయించుకొని వారి భయంకర కుటుంబాలు, విడిపోయిన కుటుంబాలు కూడా కలుపుతూ వారి గర్భఫలం కొన్ని సంవత్సరాల నుండి వ్యక్తుల్ని గర్భఫలం ఇచ్చేటట్టు చేస్తున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, ఈ సంధ్యాకాల సమయంలో నా దేవుడు నా ప్రభు చెప్తున్న మాట, మీరు ఏ స్థితిలో ఉన్నా జీవంగల దేవుడు, పరిశుద్ధమైన దేవుడి వైపు తిరగండి, మీ ఇంటి పరిస్థితిని మారుస్తాడండి. మన దేవుడు కుటుంబాలు కట్టే దేవుడు అండి, కుటుంబాలు పాడు చేసే దేవుడు కాదు. కుటుంబాలు కట్టబడాలంటే, కుటుంబాల్లో నెమ్మది కలిగి ఉండాలంటే ఆయన చెప్తున్నాడు మత్తయి సువార్తలో ఈ యొక్క తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనంలో, అయితే నేను పాపులను పిలవడానికి వచ్చితిని కానీ నీతిమంతులను పిలవ రాలేదు, కనుక కనికరంలో కోరుచున్నాను కానీ బలిని. కొంతమంది నేను కళ్ళారు చూశాను, కొంతమందిని కొంతమంది ఎలాగుంటారంటే దేవునికి బిడ్డలారా, తల్లి తండ్రిని చూస్తే భయపడిపోతారు, గజగజ వణికిపోతుంటారు. కారణం ఏంటి తెలుసా? వాళ్ళ పిల్లలు వారు వారు తాగేసి వచ్చి భయంకరంగా బీభత్సం చేస్తుంటే పిల్లలు బిక్కు బిక్కుమంటూ ఎక్కడో మూల దాక్కుంటారు. అటువంటి వ్యక్తుల్ని మార్చి, నేను చెప్తున్నాను, పరిశుద్ధ గ్రంథం పట్టుకుని యథార్థంగా ఏసంటే ఎరగనప్పుడు, స్టీల్ ప్లాంట్లో జాబ్ చేస్తున్నప్పుడు భయంకరంగా తాగేసి వచ్చేసరికి నా పిల్లలు భయంకరంగా వణుకుపోతూ, అప్పటికి నిద్రపోతే పర్లేదు, లేకపోతే వణుకుపోయి మూల దాక్కుంటారు. అప్పటికిప్పటికి అనిపిస్తుంది, ఎంత భయంకరమైన జీవితం జీవించానా. ఒక్కసారి రిమెంబర్ చేసుకుంటే, ఒక్కసారి అది తలుసుకుంటే నా ఒళ్ళు కంపరం పుట్టేస్తుంది. ఇటువంటి వ్యక్తిన అయ్యా నా కన్న పిల్లలు కానీ, నేను చేసుకున్న భార్య కానీ, నా అన్నదమ్ములు కానీ, నా అత్తమామలు కానీ ఇటువంటి తాగుబోతే అదొక ఇచ్చాము రకరకాలుగా భావించుకొని నా ముఖం మీద తిట్టపోయినా వాళ్ళు ఎంతమందితో చెప్పి ఏడ్చినటువంటి రోజులు ఆ రోజులు. ఇటువంటి వ్యక్తిన ఇంత బాగా ప్రేమిస్తావు తండ్రి. చేసుకున్న భార్య కూడా చెప్పలేక, ఆ దెబ్బలు కాయలేక, ఒళ్ళంతా ఓసిపోయి, ముఖం అంతా ఓసిపోయి, ఎంత భయంకరమైన పరిస్థితిలోనూ ఉన్నటువంటి నాలాంటి వ్యక్తిని ప్రేమించే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే నా తల్లి కన్నా, నా తండ్రి కన్నా, నా భార్య కన్నా, అందరికన్నా ఎక్కువగా ప్రేమించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి నా ప్రభు అయిన యేసుక్రీస్తు. పాపుల్ని పిలవడానికి వచ్చాడు. ఇటువంటి రోత జీవితాలు జీవిస్తున్న వ్యక్తులు పిలవడానికి వచ్చాడు. ఈ టీవీ చూస్తున్న ప్రేక్షకులు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఇప్పటికైనా ఆ మహాదేవుడు బ్రతిమలాడుతున్నాడు. రెండు చేతులు చాపి, నా కుమారుడా, నా కుమార్తె రండి, మీరే తప్పు తెలుసో తెలియకో, మనిషి జన్మ ఎత్తిన తర్వాత తెలుసో తెలియకో ఏదో తప్పు చేస్తాం, ఆ తప్పును సరి చేసుకొని ఆ మహాదేవుని దగ్గరికి వస్తే తప్పనిసరిగా మారుస్తాడు. ఒక తమ్ముడు నాతో అనేవాడు, అన్నా సాయంత్రం అయితే నేను తాగకపోతే నాలుక పీకేస్తుంది, ఈ సిగరెట్ తాగకపోతే ఆ నాలుకంత పీకేసినట్టు అయిపోతుంది, అది ఇదని అనేవాడు. ఎప్పుడైతే నాతో తిరగడం మొదలెట్టాడో ఆ పరిశుద్ధత, యథార్థత, నీతిని చూసి ఆ తమ్ముడు గొప్ప సేవకుడైపోయాడు. ఈరోజు మంచి సేవకుడు, మంచి పేరు తెచ్చుకొని ఆ కొండల్లోకి వెళ్ళిపోయి ఆ కొండరెడ్లతోని గొత్తుకోయలతోని వాళ్ళ భాష నేర్చుకొని వాళ్ళతో మమేకమైపోయి అక్కడే కుటుంబంతో ఉంటున్నాడు. చూసారా ఎంత గొప్ప దేవుడు మనల్ని ఎంత గొప్పగా ప్రేమిస్తున్నాడంటే, పనికిమాలను మనల్ని పనికొచ్చి పాత్రగా చేస్తున్నాడు, పనికొచ్చి వ్యక్తిగా చేస్తున్నాడు, పది మందికి అన్నం పెట్టేటట్టు చేస్తున్నాడు. ఆ రోజు అదే తాగుడులో మమేకమైపోయి అదే తాగుడులో నీలమైపోతే ఎప్పుడు చచ్చిపోయి ఉన్నాం. ఇప్పటికి అరవై ఒక్క సంవత్సరం దాటిపోయింది. ఎంత బలంగా ఉండి పని చేస్తున్నానంటే ఆయన నాలోకి వచ్చాడు. నా శరీర అవయవాలన్నీ ఆయన కొరకు జీవిస్తూ ఉన్నాయి. కొరింథీ పత్రికలు అంటాడు, మొదటి కొరింథీ పత్రికలు మూడో అధ్యాయం పదహారు వచనంలో అంటాడు, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. ఎవరైతే దేవుని నమ్ముకుంటారో, ప్రభువుని అంగీకరిస్తారో, హృదయంలోకి తీర్చుకుంటారో, బాప్తిని తీసుకుని రక్షణ పొంది హృదయంలోకి తీసుకుంటారో, వాళ్ళ అణువణువు కూడా, అవయవాల్లో ప్రతి అవయవం కూడా ఆయన సొంతం. అందుకే అంటాడు భక్తుడైనటువంటి వ్యక్తి, ప్రాణాత్మ శరీరాత్మ నిన్ను ఆరాధించ. అవును దేవుని యొక్క బిడ్డలారా, మన శరీరం అంతా ఎవరిదంటే మన దేవునిది. చాలామంది షుగర్ వచ్చిందండి, బీపీ వచ్చిందండి, నాకు భయంకర రోగంతో బాధపడుతున్నానండి, అది ఇది అని బాధపడుతున్నా. నో, యిర్మీయా భక్తుడు ముప్పై అధ్యాయం పదిహేడో వచనంలో చెప్తున్నట్టు, మీ రోగములను మిమ్మల్ని స్వస్థపరిచే యెహోవా నేనే, మీ గాయాలు కట్టేది నేనే అని వాగ్దానం చేస్తున్నాడే. ప్రయాసపడి భారం పోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, మీకు బలంనిస్తాను, మీ శక్తినిస్తాను. అయ్యా ప్రియ ప్రియ సహోదరుడా, ఈ సంధ్యాకాల సమయంలో ప్రియ స్నేహితుడా, ఈ టీవీ చేస్తున్నా అయ్యా మీ తల్లిదండ్రులు గౌరవించండి, మీ తల్లిదండ్రులు ప్రేమించండి, మీ తల్లిదండ్రుల్ని ఆదరించండి. ఈరోజు ఎన్నో ఓల్డేజ్ హోమ్లు పెడుతున్నారు అనేకులు, నా నేనే కాదు అనేకులు పెడుతున్నారంటే ఎందుకునంటే ఇటువంటి కన్న కూతురు కానీ కన్న కొడుకులు కానీ ఆస్తులు తీసుకుంటున్నారు కానీ వాళ్ళు ఆదరించట్లేదు. ఆదరించక ఎవరు అన్నం పెడతారు, మూడు పూట్ల అన్నం పెట్టి వ్యక్తులు నాకు ఎవరు దొరుకుతారని ఎదురు చూస్తున్నారు. చివరికి బస్ స్టాండ్ల దగ్గర అక్కడిక్కడ అడుక్కుంటున్నారండి. ఏరా బాబు నువ్వు గొప్ప ఆ పల్లెటూరులో గొప్ప లక్షాధికారి కదా, ఏమైపోయి అంటే ఆ భూములు ఆ ఇల్లు అన్నీ రాసిచ్చేసాను నా కొడుకులకి కూతురికి, వాళ్ళు చూస్తారనుకున్నాం, నేటి దినాన్ని ఇద్దరూ వదిలేశారండి, నా పరిస్థితి ఇలాగ అయిపోయింది అని చెప్తుంటే గుండె తరిక్కిపోతుంది. ఇటువంటి వాళ్ళ కోసమే ఈ ఓల్డేజ్ హోము, ఈ శృంగవరం అరకెళ్ళి తోవలో కొత్త వలస దగ్గర శృంగవరంలో పెట్టడం జరిగింది. కాబట్టి ప్రియ స్నేహితుడా, ఈ ఓల్డేజ్ హోము, ఈ వృద్ధులు పోషించడానికి మీరు పాలిబాస్తులుగా మీ తోసింది పంపించండి, పంపించండి. కాబట్టి ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ప్రభు పిలుస్తున్నాడు. మన స్థితిగతులు మార్చడానికే పిలుస్తున్నాడు. నాలాంటి వ్యక్తిని భయంకరం ఎప్పుడో చచ్చిపోవలసిన నన్ను సజీవుడిగా ఉంచి ఆయన కొరకు బ్రతికే బ్రతికించడంటే నువ్వెవరివైనా సరే ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకుడా, దేవుని వైపు తిరగండి. దేవుని కోసం మీరు గోరంత చేయండి. దేవుని కోసం గోరంత మీరు చేస్తే కొండంత నీకు చేస్తాడు. దేవుని కోసం గోరంత చేస్తే కొండంత చేస్తాడు. దేవుని కోసం ఒక్కడుగు ముందేయండి, మీ తోసింది మీరు ఇచ్చి ముందుకు రండి. గోరంత ఒక్కడుగు మీరు వేస్తే పది అడుగులు నీ కోసం వేసి నీ ఇంటికి వస్తాడు. నా ప్రభువు నేను ఎక్కడుంటే అక్కడికి వచ్చే దేవుడండి.
మనం దేవుని కోసం కొండలెక్కాల్సిన లేదు, గుండు గీయించుకొని అవసరం లేదు. ఒకప్పుడు నేను ప్రభు నమ్ముకోకముందు ప్రతి సంవత్సరం నేను, నా భార్య, నా పిల్లలు కూడా, ఆడపిల్ల పెళ్ళి అవుతుంది అనే అమ్మాయిలు కూడా గుండు గీయించేసి భయంకరంగా ఉండేవారు. కానీ ఈరోజు అదే దేవుడు ఆ గుండు గీయించుకోవాల్సిన అవసరం లేదురా బాబు, నేనే తీసేస్తాను, మొత్తం తీసేసి ఇప్పుడు చూడండి నా తల ఎలాగుందో. కాబట్టి ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, దేవునికి బిడ్డలారా, ఎక్కడికో పరిగెట్టి పరిగెట్టాల్సిన లేదు. దేవుడు అన్నవాడు నీ దగ్గరికి వస్తాడు. యోహాను సువార్త ఐదో అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, బేతెస్ద కోనేరు దగ్గర పడి ఉన్నాడు ఒక ఆయన జబ్బుతో ముప్పై ఐదు సంవత్సరాల నుండి బాధపడుతున్నాడు. ఎవరైనా నన్ను ఆదరిస్తారే, ఎవరైనా నన్ను పోషిస్తారేమన్నా, ఎవరైనా నన్ను బాగు చేస్తారేమని, నన్ను ప్రేమిస్తారేమని ఎదురు చూస్తున్నాడు. ప్రేమమయుడు, కరుణామయుడు, దయాసాగరుడైనటువంటి ఈ మహాదేవుడు ఆ వ్యక్తిని ప్రేమించాడు. ఆయన దగ్గరికి వెళ్ళిపోయాడండి. ఆయన దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి నా కుమారుడా ఏంటి నీ సమస్య అని అడిగి ఆ సమస్యను పరిష్కరించి దిగ్గులేసి పరుగులెట్టేటట్టు చేశాడు. ఎస్, నీ జీవితం నా జీవితం కూడా ప్రభు వైపు ఎప్పుడైతే తిరుగుతాం, ప్రభువును ప్రాధాయపడతాం, అద్భుతంగా మనల్ని విస్తారంగా నడవలేని వ్యక్తిని కూడా నడిపించే దేవుడు కదండి మన దేవుడు. ఆ బేతెస్ద కోనేదారి పడినోడిని ఎలాగైతే గంతులేసేటట్టు చేశాడు, నీ జీవితం నా జీవితం ప్రభు నిండార హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించి దేవుణ్ణి హృదయంలో చేర్చుకొని, ప్రభువా ఇక నుంచి ఈ పాపిష్టి జీవితం, ఈ దరిద్ర జీవితం, ఈ యొక్క నీచమైన జీవితం, నన్ను అసహించుకునే జీవితం ఇది నాకు వద్దు తండ్రి, నీలాగే పరిశుద్ధినిగా మార్చి తండ్రి అని నువ్వు కోరుకుంటే చాలు, వెంటనే నిన్ను మార్చేస్తాడు. మరి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసే ముందు ఒక మాట, ప్రియ స్నేహితుడా, ఈ ఓల్డ్ ఏజ్ హోము టీవీలో చూస్తున్నారు కదా, ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లకి మీ చేతనైతే మీకు ఒకవేళ ప్రేరేపణ ఉంటే రండి, వచ్చి మీరు సహకరించండి. ఈ కోయ, కొండరెడ్డి, గొత్తుకోయ, లంబాడీసు, గదబ రకరకాల తెగల్లో పరిచర్య చేస్తున్న యేసు శక్తి సువార్త పరిచర్య ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఈ ఐదు రాష్ట్రాల్లో కొండల్లోనూ, లోయుల్లోనూ, అడవుల్లోనూ గ్రామ గ్రామ పరిచర్య. ఈ టౌన్లో సంఘం దగ్గర సంఘ స్థాపన చేసే చర్చ్ ఆ దర్శనం కాదు మాది. సంఘం లేని దగ్గర అడవుల్లోనూ, లోయుల్లోనూ, ఆ యొక్క భయంకర దట్టమైన అడవుల్లోనూ గ్రామ గ్రామాలకు వెళ్ళి సంఘ స్థాపన చేయటం, ప్రతి సంవత్సరం బైబిల్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఈ యొక్క అడవులలోకి సువార్తకి అడవుల్లో సంఘాలు స్థాపించడానికి పంపిస్తూ, నేను వెళ్తూ నాతో పాటు ఈ తమ్ముళ్ళు తీసుకెళ్ళి అక్కడ సంఘ స్థాపన చేసి అక్కడ పెట్టి వాళ్ళని సేవకులుగా చేసి వాళ్ళని వారి భాష నేర్చుకొని వారి భాష నేర్చుకొని ఆ భాష నేర్చుకున్న తర్వాత వాళ్ళే అక్కడ సేవకులుగా పెడుతున్నాం. అలాగా ఈ పరిచర్య జరుగుతుందండి. మీరు చూడాలనుకుంటే రండి, ఒరిస్సా కానీ ఛత్తీస్గఢ్ ఎటు వచ్చినా మీకు చూపిస్తాం. అలాగే చూడండి, మీరు ఈ కోయా కొండరెడ్డి పాట చూస్తున్నారు. అలాగే మొన్న అరకు అరకు వైపు ఒరిస్సాకి అరకు మధ్యలో ఆ యొక్క వ్యక్తుల్లో వాళ్ళు వాళ్ళ భాషలో మరి ఎలా పాడుతున్నారో చూడండి. కాబట్టి ఈ Jesus Power Gospel Mission యేసు శక్తి సువార్త పరిసరికి మీ వంతంటూ మీరు సహకరించండి. తప్పనిసరిగా మీరు దేవునికి ఇచ్చి ఇంతవరకు ప్రపంచంలో పాడైపోయిన వాళ్ళు లేరు. దేవుడికిచ్చి అభివృద్ధి పొంది విస్తారంగా దీవించబడిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఆ అంతమందిలో మీరు ఒకరు కావాలన్న ఆశ, మీ దరిద్రం, మీ యొక్క బలహీనత, మీ యొక్క పేదరికం అన్ని పటాపంచలే పారిపోయి దేవుడికిచ్చి దేవుడి పని మీరు చేస్తే మీ పనులన్నీ దేవుడు చేస్తాడు. కనుక దేవుడికిచ్చి పాడైపోయిన లేరు. కనుక ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకుడా, నీ తల్లిదండ్రులు ప్రేమిస్తూ నీ కలిగింది దేవునికిచ్చి సమృద్ధి అయిన దీవులు పొందుతారని ఆశిస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ఈ టీవీ పరిసరి చూస్తున్న మీరు సమృద్ధిగా ఇవ్వండి, ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ నడిపించండి. మీరే మీలాంటి వాళ్ళు ఇచ్చిన దానితో నడిపించేది. ఏ ఫండ్లు లేవు, ఎక్కడి నుండి ఎవరు కూడా ఎవరు ఇచ్చారు. ఎవరిస్తున్నారంటే మీలాంటి టీవీ చూసి మీలో ప్రేరేపణ కలిగి ఇచ్చినటువంటి అమౌంట్ ద్వారా నడిపిస్తున్నాం. కనుక ప్రార్థన చేస్తున్నాం. మహాపరిశుద్ధ మా కన్న తండ్రి, నేను పాపులను పిలవచ్చానని చెప్పు. అవునైనా ఆ రోత జీవితాల్ని, పాపిష్టి జీవితం జీవిస్తున్న వ్యక్తులు పిలిచి వాళ్ళు పరిశుద్ధులుగా మార్చి వారి జీవితాలు గొప్ప వెలుగ్గా వారు బ్రతుకుతూ ఇతరులు బ్రతికించేటట్టు, వారు కుటుంబాన్ని పోషించుకుంటూ ఇతరుల అనేకులు పోషించే వ్యక్తులుగా మార్చేస్తున్నావు తండ్రి. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. మిమ్మల్ని నీతిమంతులుగా చేయటానికే నేను వచ్చానని చెప్తున్నావు. పాపుల్ని నీతిమంతులుగా మార్చేసి నీ రాజ్యంలో యుగయుగాలు జీవించే జీవితాన్ని ప్రసాదించినందుకు నీ స్తోత్రం చెల్లిస్తూ ఈ టీవీ చూసి సమృద్ధిగా సహకరిస్తున్న ప్రతి బిడ్డని ముప్పై అరవదంతలు, నూరింతలు, వెయ్యింతలు వాళ్ళు ఫలించి ఆశీర్వదించబడేటట్టు సహాయం చేయమని యేసయ్య శక్తివంతనామం ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you, may God bless you.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.